కోదాడ మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసాన్ని ప్రకటించిన కౌన్సిలర్లు. సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసం పెడుతున్న సందర్భంగా BRS కౌన్సిలర్లపై పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు విప్ జారీ చేస్తూ నోటీసులను chairman Wanaparthy Sirisha Lakshminarayana, vice chairman Vempati Padma Madhusudan, party పట్టణ అధ్యక్షులు చందు నాగేశ్వరరావు ఆర్డీఓను కలిసి అందజేశారు. విప్ను ధిక్కరిస్తే కౌన్సిలర్లపై పార్టీ పరంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధ్యక్షులు చందు నాగేశ్వరరావు తెలిపారు. అయినా కూడా అవిశ్వాసానికి సై అంటున్న కౌన్సిలర్లు. మొత్తం కౌన్సిలర్లు 34 మందికి 33 మంది లోపలికి వెళ్లడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలు చైర్పర్సన్స్ అభివృద్ధి సామినేని ప్రమీల చక్రం తిప్పుతుండగా రాత్రి వరకు కొనసాగిన BRS పార్టీ సంప్రదింపులు. ఈ రోజు ఏమి జరుగుతుందా అనే ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్న ప్రజానికం.
శ్రీమతి కీర్తి శివ కర్రి శివ, శ్రీమతి ప్రసన్న లక్ష్మీ కొల, శ్రీమతి కట్టబోయిన జ్యోతి, శ్రీ కోట మధుసూదన్ రావు గారు, శ్రీ మహిషా రమేష్, శ్రీమతి మహమ్మద్ ఫాతిమా, శ్రీ షేక్ షాబుద్దీన్, శ్రీ కలకుంట శ్రీను, శ్రీమతి రమా మొట్టపల్లి, శ్రీ మొండు వెంకటేశ్వర్లు, శ్రీమతి తిప్పరిశెట్టి సుశీల, శ్రీమతి గుండెల సత్యన Suryanarayana, Shri Sheikh Badeer Shah.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.